పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ యాదవ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు లిక్కి క్రిష్ణరావు యాదవ్ గారితో ఉన్నాం. ప్రముఖ సామాజికవేత్త, సామాజిక ఉద్యమకారులు, బహుజన ఉద్యమకారులు. సార్ చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుల జనగణన అట్లా చెప్పాల్సి వస్తే అన్ని కులాలకు సంబంధించినటువంటి సకల కుల జనగణన జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఏం జరుగుతుంది వివరించండి.
సత్యనారాయణ, ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ కులగణన అనేది దేనికి అనేది ముందు మనం ప్రశ్నించుకోవాలి. కులగణన వల్ల ప్రయోజనాలు ఏంటి, లేకపోతే వచ్చే నష్టం ఏంటి అనేది మనకు ఒక అవగాహన లేకుండా ఆ కులగణన చేస్తారు. చేస్తే వరకు ఏదేంది, ఇప్పుడు ఆయన ఇంటింటికి సర్వే చేసిండు కేసీఆర్, తీసి ఆయన కుర్చీ కింద పెట్టుకున్నాడు. ఏమైంది? ఏమి లేదు. అయితే ఇక్కడ ఆశాజనకమైన విషయం నాకు కనపడేది ఏంటంటే, నేను అర్థం చేసుకున్నది, బాబాసాహెబ్ అంబేద్కర్ మహానుభావుడు ఆయన ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు first round table round table సమావేశంలో ఆయన ఈ దేశంలో మనువాదుల యొక్క ఆధిపత్యంతోనే వాళ్ళందరూ కూడా మా కులాల్ని బానిసలుగా చూస్తూ ఉన్నారు. దాంట్లో ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, అందులో మేము మాత్రమే అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళం, మీరంతా మాకు బానిసలుగా పనిచేయాలనే ఒక సిద్ధాంతం ఈ ప్రపంచంలో లేనిది ఇండియాలో ఉంది. కాబట్టి మాకు సైమన్ కమిషన్ అనే దాన్ని ఒకటేసి నేను చెప్పిన దాని మీద మీరు ఎంక్వైరీ చేయండి అనేది ఆయన ఆనాడు ఇంగ్లాండ్ విక్టోరియా రాణి ఆ ప్రభుత్వంతో మహానుభావుడు అంబేద్కర్ గారు ఆ చర్చలు జరిపాడు. దాన్ని గమనించిన మహాత్మా గాంధీ గారు, సరిగా ఆయన విషయం ఇప్పుడు అనవసరం లే కానీ దానికి ఆయన ఏం చేశాడు, ఎరవాడ జైల్లో ఎందుకు నిరాహార దీక్ష అనేది అదొక సపరేట్ సబ్జెక్ట్. సరే, డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈనాటికైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో కూడా మేము కులగణన చేస్తాం దేశవ్యాప్తంగా, మీ పర్సెంటేజ్ ప్రకారం మీకు రాజ్యాధికారంలో భాగస్వాములు చేస్తాం అనేది, ఇది నిజంగా చాలా ట్రెమెండస్ గొప్ప నిర్ణయం అన్నమాట. ఒక కాంగ్రెస్ పార్టీ, చాలామంది కూడా నేను వింటా ఉన్నా, మరి కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎందుకు చేయలేదు, అప్పుడు ఎందుకు చేయలేదు అనే దానికంటే ఇప్పుడు చేస్తుంటే మనకు వచ్చే బాధ ఏందనేది కూడా మనం గమనించాలి. అయితే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈనాడు కులగణన చేసి ఈ దేశంలో అన్ని శాసనసభ నియోజకవర్గాలు కానీ, పార్లమెంట్లో కానీ, లోకల్ బాడీస్ ఎన్నికలలో కానీ మేము మీ శాతం ఎంత ఉంటే అంతవరకు మేము పదవుల్ని మా పార్టీ నుంచి కేటాయించి మీకు ఈ రాజ్యాధికార యోగం కలిగిస్తామని చెప్పారు. దాంట్లో తప్పేముంది ఏరే పార్టీలకి?
ఇలా తెలంగాణ విషయానికి వచ్చేలాగా వాళ్ళు భారతదేశంలో నాకు తెలిసి బీహార్ రాష్ట్రంలో జరిగింది. తర్వాత ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ సకల కుల కులగణన అనేది తీసుకున్నారు. దీంట్లో బీసీలకు వచ్చే నష్టం ఏంటి? ఏం లేదు. ఎస్సీలకు వచ్చే నష్టం లేదు. వాళ్ళ కులాలు ఇలా ఎస్సీలు అయ్యేలా ఆనాడు ఒప్పించి బ్రిటిష్ సామ్రాజ్యవాదులను ఒప్పించి ఆయన ఎస్సీలకు రిజర్వేషన్ తీసుకొచ్చాడు కాబట్టి ఈ పదిహేను పర్సెంట్ ఏడు పర్సెంట్ ఉన్న ఈ ఎస్సీలకి ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ అవకాశాలు ఉన్నాయి. అట్లే ఇలా కులగణన జరిగిన తర్వాత బీసీలకు కూడా అదే అవకాశం వచ్చినప్పుడు ఇలా తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో మన భాగస్వామ్యం ప్రకారం మనకు సీట్లు ఇస్తారు. సీట్లు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని మనం బీసీలమే ఎన్నుకోవచ్చు కదా. మరి దీనికి దురదృష్టమైన విషయం ఏంటంటే బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ కొంతమంది ఈ అగ్రవర్ణ ఆధిపత్యం ఎక్కడ దెబ్బ తగిలిద్ది అనే దాంతో ఈ సామాన్యుల్ని మభ్యపెట్టడం కోసం వ్యతిరేకం చేస్తున్నాయి. ఇంతకుముందు కూడా మండల్ కమిషన్ వాళ్ళ యొక్క ప్రకటన చేసినప్పుడు కూడా బీజేపీ పార్టీ ఇట్లనే చెప్పులు గుట్టుడు ఇవన్నీ చేసి జనాన్ని డైవర్ట్ చేశారు. కాబట్టి హిందూ మతం వేరు, క్రిస్టియన్ మతం వేరు, ముస్లిం మతం వేరు, జైనులు వేరు, సిక్కులు వేరు. దీనికి మతాలకి దీనికి సంబంధం లేదు. ఈ కులాలకి జరిగే రాజ్యాధికార భాగస్వామ్యం జరగటంలో ఇప్పుడు బీజేపీకి వచ్చిన నొప్పి ఏంటో కూడా అర్థం కావట్లేదు. బీజేపీ కానీ ఇంకే పార్టీ అయినా కానీ, బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ వ్యతిరేకించే పార్టీలకి మీకు బాధ ఏంటి అసలు? అవి చేసి మాకు సీట్లు ఇస్తే మీకు వచ్చే బాధ ఏంటి? అంటే ఎప్పుడు మీరే ఉండాలా? ఎప్పుడు కూడా ఈ మైనార్టీ కులాలు మేము నూటికి తొంభై శాతం ఉన్న మాకేం రాజ్యాధికారం ఉండదు, మమ్మల్ని ఓటు బ్యాంక్గా మార్చారు, మమ్మల్ని అనేక రకాల ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు, ఇలా లాస్ట్కు మమ్మల్ని బానిసలుగా మార్చారు. ఇలా నూట అరవై కోట్లున్న భారతదేశ జనాభాలో ఎనభై కోట్ల మందికి చౌక డిపో బియ్యం ఇస్తూ ఉన్నారు. ఈ ఎకరమో ఆరు ఎకరమో చేసుకున్న వాళ్ళకి పారిశ్రామికీకరణ పేరు మీద మొత్తం భూములు లేకుండా చేస్తున్నారు. మొత్తం బానిసలుగా ఈ భారతదేశ వ్యవస్థను మారుస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గం. ఎవరు పారిశ్రామిక దేశం కాదు భారతదేశం, ఇది వ్యవసాయక దేశం. వ్యవసాయక దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. ఇలా ఆదాని అంబానీ లాంటి వాళ్ళని తీసుకొచ్చి వేలాది ఎకరాలు అవసరం ఉన్నా లేకపోయినా, వాడు పరిశ్రమ పెట్టినా పెట్టకపోయినా తొంభై సంవత్సరాలు, తొంభై తొమ్మిది సంవత్సరాలు, వంద సంవత్సరాలు లీజుకి ఇచ్చి వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఆ డబ్బులతోనే వాళ్ళు ఇలా రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కొన్ని రాజకీయ పార్టీలు దుర్మార్గంగా ఈ వ్యవస్థని ద్రోహం చేస్తూ ఉన్నాయి. దయచేసి నేను అనేది ఏంటంటే జ్యోతిబా పూలే, అంబేద్కర్, కాన్సీరామ్ గారి ఐడియాలజీ అని చెప్పుకునే నిజంగా మీకు అది ఉంటే దీనికోసం ఒక ఉద్యమం చేసి కులగణన జరగాల్సిందే, కులగణన ప్రకారం మా వాటా ఇయ్యాల్సిందే అని నిలదీయాల్సిన అవసరం ఈ కొంతమంది అంబేద్కరిస్టులు కానీ ఇంకే ఇస్టులైనా కానీ, ఇక మీరు ఏమి ఇస్టులు అనేది పాపం కాన్సీరామ్ గారు చెప్పారు. తర్వాత అంబేద్కర్ గారు కూడా మీరు ప్రయోజనాలు పొందిన తర్వాత మీ వెనకున్న మీ కులస్తులకే ఎంత ద్రోహంగా తలపెడతా ఉన్నారో దయచేసి నా బంధువులందరూ కూడా, నేను ఈ అంబేద్కరిస్టులందరూ కూడా కోరుకునేది ఏంటంటే, ఈ కుల జనగణన కోసం మీరు ఇక్కడ మాలలకి ఇవ్వాలన్నా, ఉద్యోగ ఎమ్మెల్యే టికెట్ మాదిగులకి ఇవ్వాలన్నా, ఇది ఇంపార్టెంట్ కాదు. ఇవాళ అంబేద్కర్ గారు కానీ లేకపోతే కాన్సీరామ్ గారు కానీ చెప్పింది మాలలు ఏరు ఉండండి, మాదిగలు ఏరు ఉండండి, వాళ్ళకి మీరు అవకాశాలు కల్పించొద్దని ఎక్కడ చెప్పలేదే. మరి ఇలా అయినప్పుడు కూడా మీరు ఇవాళ అగ్రవర్ణ పార్టీలకి అంటే మైనార్టీ పార్టీలకి, మైనార్టీ కులాలకి బానిసలుగా చేస్తున్నారు అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా నా బంధువులందరూ కూడా ఆలోచించి ఈ కులగణనకి నూటికి నూరు శాతం సహకరించి అంబేద్కర్, జ్యోతిబా పూలే, కాన్సీరామ్ గారి ఐడియాలని వాళ్ళు మీరు నెరవేరే విధంగా తీర్చిదిద్దాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞత తెలియజేస్తాను.